హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా పొలంలో మందు చల్లడానికి వెళ్తున్నాం. మా బాప మేమిద్దరం వెళ్తున్నాం.
ఆయననే తీసుకోమని ఇద్దరు కూర్చోరు తల్లి కొడుకు.
చూపెడతారా అండి ఊరియా. ఇవాళ చల్లే మందు ఊరియా.
పోతే పోతుంది.
అయితే రెండు సంచులు ఎందుకంటే దూరం ఉంది, మోసే కిలోమీటర్ ఉంటుంది మా పొలం.
తండ్రి కొడుకులు ఇద్దరు కూడి బండి మీద పోదురు.
అందుకని సరిసగం మా బాప మేమిద్దరం ఎత్తుకొని పోయి అక్కడ పోయి మందు చల్లాలి ఇవాళ.
మీ మామల్ని పోమని చెప్తా.
నిన్నైతే నిన్న ఏం మందు చల్లినాం బాబా?
నువ్వు వాళ్ళిద్దరు పోకపోతాను
చల్లినామా కొట్టినామా?
కొంచెం గడ్డి మందు.
గడ్డి మందు కొట్టినాం.
దానికి వచ్చింది అట్లేదు.
అది ఎర్రగా అవుతుందని ఇవాళ ఇగో ఈ ఊరి చల్లడానికి వెళ్తున్నాం.
నేను చెప్తా పో, ఎక్కడ ఉన్నాడు ఆయన?
నేనే చల్లుతా చూడండి, లాస్ట్ దాకా వీడియో చూడండి.
ఆనాడు ఒకటే.
మొత్తం ఇలా అవుతాయి.
జనం అయితే మొత్తానికి మరి జనం
మొత్తం పడదు అట్లా.
రెండు సంచులను అయితే సరి సగం చేసినాం, దాంట్లో సగం దీంట్లో సగం చేసినాం. మా బాప మేమిద్దరం ఇప్పుడు ఎత్తుకొని పొలం కాడికి పోయి వన్ కిలోమీటర్ ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళి చల్లాలి, మందు చల్లాలి. అది కూడా చూపెడతా చూడండి. బాబుదా పో,
ఇద్దా, ఇగో అటు వెళ్తా ఇద్దా.
పట్టుకొని వస్తావా?
సిటీ పట్టుకుంటారు.
ఇద్దా.
అమ్మా సగం దూరం వచ్చేదాకనే అలాగే వస్తుంది, అందుకనే ఇక భుజం మీద ఎత్తుకున్నా. ఇవంది చిట్టి. మా పొలం కాడికి అయితే వచ్చినాం. ఇదే మా పొలం. ఇంటి కాంచెలు అయితే ఒక కిలోమీటర్ ఉంటుంది ఇక్కడికి మా పొలం కాడికి. ఎప్పుడన్నా మందు కొట్టాలనుకుంటే వన్ కిలోమీటర్ అయితే మందు ఎత్తుకొని రావాలి, ఇక్కడ దాకా రావాలి మా పొలం దాకా. కరెక్ట్ వన్ కిలోమీటర్ ఉంటుంది మా పొలం కాడికి. ఇంకా బెడ్లు బెడ్లు అట్లనే ఉంది, వలగలే బెడ్లు.
చూడండి ఫ్రెండ్స్,
నీరు వస్తుంది.
ఇది ఒక్క మాడి అర్ధ ఎకరం మాది, మొత్తం ఎకరం ఉంది మాకు. దీని కింది మాడి, దాని కింది మాడి, ఈ మూడు మళ్ళు మొత్తం ఎకరం. ఎకరం అంటే నలభై గుంటలు. ఇది ఒక్క మాడి అర్ధ ఎకరం ఉంటుందట మా బాపు చెప్పింది నాకు. చూడండి, నేను ఫస్ట్ టైం మనం చల్లడం.
మీకు గడ్డ వస్తుంది.
బాగా గడ్డి బాగా అయింది కదా బాబా. గడ్డి
ఇలా గడ్డి మందు వచ్చాం కానీ మరి ఇంకా రాలేదా?
ఎన్ని రోజులకి వస్తుంది బాబా?
సత్తా తాటి వరకు వస్తుంది. ఎనిమిది పది రోజుల వరకు వస్తుంది.
ఎనిమిది పది రోజులు అవుతుందా చావడానికి? మందు మొత్తం అయిపోయింది. ఆ పెద్ద మడికి అయిపోయింది. ఈ ఈ మడి కాలే, ఇంకా దాని కింది మడి కాలే. ఈ మడి అవుతుంది కావచ్చు ఒక తట్టెడు. ఇక దాని కింది మడి మళ్ళీ పోయి తెచ్చుకోవాలి, ఇంటికి వెళ్ళి మళ్ళీ తెచ్చుకొని ఆయనతో మందు చల్లాలి. దీంతో ఒక లాస్ట్ ఇది, ఇదే లాస్ట్ బాబా, అదే లాస్ట్ అట్ట అయిపోయింది, అదే లాస్ట్.
ఇదే లాస్టా? సరే, మళ్ళీ ఇద్దాం, ఇంటికాడ ఉన్నాయి.
సరిపోతుంది అనుకున్నా కానీ సరిపోలేగా. చూడండి ఫ్రెండ్స్, అసలు అనుకున్నాం మేము సరిపోతుంది అనుకున్నాం కానీ ఒక బత్త తెచ్చినాం సరి సగం, కానీ సరిపోలేదు. ఆ పెద్ద మడికి అద్దెకరం అని చెప్పినా కదా, ఆ పెద్ద మడికి అయిపోయింది. దీంట్లో సగం అయింది అంతే. ఈ మధ్యలో మడి సగం అయిపోయింది. దాని కింది దాని కింది మడి చిన్నగా ఉంది, దానికి ఒక మూడు తట్టలు పడుతుంది కావచ్చు. ఆ మూడు తట్టల కోసం మళ్ళీ ఇంటికి వెళ్ళి తెచ్చు తెచ్చుకోవాలి, తెచ్చుకొని మళ్ళీ మనం చల్లుకోవాలి.